దేవుని ఆజ్ఞను మర్చిపోతే పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? ఆదాము దేవుడు తనకు అనుగ్రహించిన ఆజ్ఞను మర్చిపోయాడు. మీరంతా ఏలండి, ఫలించండి, అభివృద్ధి చెందండి, విస్తరించండి, భూమిని నిందించండి, ఈ తోటను కాపు కాయండి, కానీ ఆ ఒక్క ఫలము మాత్రం తినద్దు అని సెలవిస్తే దేవుని ఆజ్ఞను మరిచిన ఆదాము దానిని తిన్నాడు, మరిచిపోయాడు. మరిచినవాడు ఆ మరిచిన పాపమును ఆజ్ఞాతిక్రమమే పాపముగా మార్చబడినది గనుక ఆ పాపమును దాయటానికి ప్రయత్నించాడు. దాయటానికి ప్రయత్నించిన ఆదాము దాచిపెట్టబడ్డాడు, దాగుకొన్నాడు. దేవుని ఆజ్ఞను మర్చిపోతే పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? నీవు కప్పుకోవటానికి ప్రయత్నిస్తావు, ఒప్పుకోలేవు. సామెతల గ్రంథంలో రాయబడి ఉంటుంది, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లుడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని కనికరమును పొందుతాడు. ఆదాము ఆజ్ఞను అతిక్రమించి దానిని దాచి అతను కూడా దాగుకున్న దాగుకున్నాడు. అందుకే కాపు కాయవలసిన కాపరి, ఒక ఒక గొప్ప ఏదేనుకి నాయకుడుగా నిలబడవలసిన నాయకుడు, ఒక తోటలో ఒక పొలములో యజమానిగా, పనివాడిగా, పాలేరుగా, భూమిని సేద్యము చేసేవాడిగా, నూతనమైన భూమిలో త్రవ్వేవాడిగా, పంట పండించేవాడిగా మారిపోయాడు.